హలో, నేనే అండి జీవనిని. చెప్పండి. అవునా, సరేనండి, okay, thank you thank you అండి.
ఎవరే ఫోన్లో అంత డల్లుగా మాట్లాడుతున్నావు?
అదే అత్తయ్య, మొన్న గవర్నమెంట్ జాబ్కి అని చెప్పేసి విజయవాడకి వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చాను కదా అత్తయ్య, ఫెయిల్ అయ్యానంట అత్తయ్య.
అన్ని క్వశ్చన్లు బాగానే రాసినా అని చెప్పినావు వదినే.
ఆన్సర్స్ కూడా రాయాలంట అత్తయ్య.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఆన్సర్స్ కూడా రాయాలంట అత్తయ్యా.
తింగర్ మొహం దానా, నాకు ఆ రోజే తెలిసే నీకు బస్సు ఛార్జ్ కూడా దండగా. నీ పో సింపుల్ డబ్బు అవుతాం పో. అక్క బాండవా? బాండారా పిల్లోళ్ళందరూ ఎట్లున్నారంట? స్కూల్ సెలవులు ఇచ్చినారు, బాగా అల్లరి చేస్తున్నారంటనా? ఇంకేం కా, ఆరోగ్యం అంత బాగుంది కదా నీకు పిల్లలకు అందరికీ? ఎక్కడికే అక్క ఉండుకా ఒక నిమిషం, నేను చేస్తా మళ్ళా. ఎక్కడికి వెళ్తున్నావే?
అదే అత్తయ్య, పక్క వీధిలో సూరమ్మ అత్త ఉంది కదా, వాళ్ళ మనవరాలు నా క్లాస్మేట్ గీత ఉంది కదా, ఆ పాపది ఈరోజు మెహందీ ఫంక్షన్ అత్తయ్య, అందుకే వెళ్తున్నాను.
మెహందీ ఫంక్షన్ అంటున్నావు, అది కాక రాత్రి ఫంక్షన్ అంటున్నావు, అట్లనే పోయేది. రాత్రి ఫంక్షన్ అంటే ఎట్లా పోవాలి, ఎలిగిపోవాలా? ఇంత సింపుల్గా పోతారు ఎవరన్నా?
అవునా అత్తయ్య, ఒక్క నిమిషం అత్తయ్య.
అక్క మీ జీవని అట్లా లైట్ ఆఫ్ చేయ, పురుగులు అన్ని పడుతున్నాయి.
ఇప్పుడు ఓకేనా అత్తయ్య?
ఓ తింగర మోకం దానా, కరెంటు షాక్ కొట్టి కాకిలాగా మాడిపోయేవే. ఏమే జీవని, నేను బాత్రూమ్ పోతున్నాను, అన్నం కింద ఆఫ్ చేయడం మర్చిపోవాకు.
అలాగే అత్తయ్య. అమ్మో, అన్నం కింద ఆఫ్ చేయాలి కదా. అంటే మీరా, బాగున్నారా అంటే? రండి కూర్చోండి. అత్తయ్య కోసం ఒక్క నిమిషం పిలుస్తాను. అత్తా, అత్తా, ఆంటీ వచ్చింది అత్తయ్య.
ఏ ఆంటీనే?
అదే బా ఆంటీ అత్తయ్య.
ఏ ఆంటీ? ఆ ఆంటీ అంటే ఏ ఆంటీ?
వాళ్ళ కోడల్ని హింస పెడుతుంటుందని చెప్పినారు కదా, ఎప్పుడు కొడతా ఉంటది, పుట్టింటికే పంపించదు, వాళ్ళ కోడల్ని ఏం బాగా చూసుకోదని చెప్పారు కదా అత్తయ్య, అదే ఆంటీ వచ్చారు.
ఏ ఏ ఆంటీనే తింగర ముఖందానా?
ఆంటీ ఇప్పుడు దాకా ఇక్కడే కూర్చున్నారు అత్తయ్య.
ఓసి తింగర ముఖందానా, ఇక్కడ జావు, అన్ని నిజాలు చెప్పి నాకు ఇంకెందుకుంటుంది, ఆడ పోయింటాదిరా. ఏంటి ఇంట్లోకి బయటకు అట్లా తిరుగుతున్నావు?
అదేం లేదు అత్తయ్య, మొన్న ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చాను కదా, ఇంటికి ఫోన్ వస్తుందని చెప్పారు అత్తయ్య. అదే యాపిల్ ఫోన్ వస్తుందా శాంసంగ్ ఫోన్ వస్తుందా అని ఎదురు చూస్తున్నాను అత్తయ్య. వచ్చింటుందేమో అత్తయ్య, మళ్ళీ వచ్చినట్టు.
తింగర ముఖందానా, ఫోన్ వచ్చింది కాదే కాల్ వచ్చిందని చెప్పింటారు.